Hello all, welcome back to our YouTube channel Godavari family. Hi అండి, ఆల్రెడీ లాస్ట్ వీడియోలో నేను మీకు అప్డేట్ చేశాను కదండి, 7 ప్లేసెస్ విజిట్ చేసాక ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నామని చెప్పి. సో ఇప్పుడైతే అక్కడికే వెళ్తున్నాము. ఆల్రెడీ మీరైతే తమ్నైల్ చూస్తారు కాబట్టి మీకు తెలిసిపోయే ఉంటుంది. ఇప్పుడైతే మనం శ్రీకాళహస్తి వెళ్తున్నాము. సో అక్కడికి వెళ్ళాలంటే మనం కొండపై నుంచి దిగు తిరుపతికి వెళ్ళాలి. అక్కడ మనం బస్సు ఎక్కాలన్నమాట. సో మేమైతే కొండపై నుంచి ఏసీ బస్సులో వెళ్ళాము. అదైతే 110 రూపీస్ పర్ పర్సన్ ఛార్జ్ చేశారు. సో ఇక్కడ మనకు కనిపిస్తున్న వ్యూ అంతా కూడా కొండపై నుంచి కింద తిరుపతి అంతా కూడా కనిపిస్తోంది. అలాగే మనం కొండ దిగేటప్పుడు మనకి సైడ్ అయితే ఈ వాటర్ ఫాల్ కనిపిస్తుందండి. రైనీ సీజన్, వింటర్ సీజన్లో అయితే చాలా బాగా కనిపిస్తుంది అనమాట. ఆ వాటర్ ఫాల్ని అయితే ఎవరు మిస్ చేయొద్దు. సో ఇప్పుడైతే మనం దిగువ తిరుపతికి వెళ్ళిపోయి అక్కడైతే మనం కాళహస్తి టెంపుల్కి వెళ్ళే బస్సెస్ అయితే ఎక్కాలి. సో తిరుపతి నుంచి శ్రీకాళహస్తి అయితే 47 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుందండి. అలాగే మేమైతే ఏపీఎస్ఆర్టీసీలో వెళ్ళాము. అదైతే మనకి పర్ పర్సన్కి వచ్చి 60 రూపీస్ టికెట్ ఉంటుంది. ఇంకా మేమైతే శ్రీకాళహస్తి కూడా వచ్చేసామండి. యాక్చువల్లీ బస్సెస్ అయితే లోపలికి కూడా వెళ్తాయంట. కాకపోతే అక్కడైతే ఆ టైంలో ఉత్సవాలు అవి జరగడం వల్ల అయితే అలౌ చేయలేదు. యాక్చువల్లీ ఇక్కడ నుంచి ఈ ఆర్చ్ లోపల నుంచి అయితే వెళ్ళాలి టెంపుల్ దగ్గరికి. కానీ అక్కడ ఉత్సవాలు అవి జరుగుతున్నాయని చెప్పాను కదా, అందుకని చెప్పి మెయిన్ రోడ్ దగ్గరే కొన్ని డైవర్షన్స్ ఇచ్చేసి బస్సెస్ అవి ఆపేశారనమాట. ఇంకా మేమైతే ఆటో మాట్లాడుకుని వెళ్ళిపోతున్నాము. ఇంకా ఇక్కడైతే మేము దారి మధ్యలో ఆటో అతన్ని అయితే కొన్ని డీటెయిల్స్ అవి అడుగుతున్నాం. ఇక్కడ చూడడానికి ఏమేమి ప్లేసెస్ ఉన్నాయి, అలాగే టెంపుల్ ఎన్నింటి నుంచి ఎన్నింటి వరకు ఉంటుంది, అవన్నీ కూడా మా హస్బెండ్ అయితే కనుక్కుంటున్నారు. అలాగే చుట్టుపక్కల ప్లేసెస్ ఏమేమి చూస్తే బాగుంటుంది అని కూడా కనుక్కుంటున్నాం. సో తన అయితే ఇక్కడైతే ఉత్సవాలు అవి జరుగుతున్నాయండి. ఇప్పుడు పక్కన అమ్మవారి టెంపుల్ ఉంటుంది, ఆ అమ్మవారి ఉత్సవాలు జరుగుతున్నాయి, అవి కూడా చూడండి బాగుంటాయి అని అయితే చెప్పారనమాట. సో అవన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే ఇక్కడ మనకు కనిపిస్తున్న నది పేరు వచ్చేసి స్వర్ణముఖి నది అండి. ఇదైతే పంచభూత లింగాల్లో ఒక లింగం అండి. దీన్నే వాయులింగం అని కూడా పిలుస్తారనమాట. మేమైతే 2 లింగాలు అయితే దర్శనం చేసేసుకున్నాము. సో మన పంచభూత లింగాల్లో 2 లింగాలైన వాయులింగాన్ని, అగ్నిలింగాన్ని అయితే మేము దర్శనం చేసుకున్నాం. ఒకటైతే శ్రీకాళహస్తిలో వాయులింగం, రెండవది వచ్చేసి మనకి అరుణాచలంలో అగ్నిలింగం ఉంటుంది. సో మేము తిరుపతి నుంచి అరుణాచలం వెళ్ళాము. ఆ వీడియోస్ కూడా మన ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తానండి. ఎవరైనా చూడకపోతే మన ఛానల్లోకి వెళ్ళి ఒకసారి అరుణాచలం వీడియోస్ చూడండి. అందులో మీకు అగ్నిలింగం డీటెయిల్స్ అన్నీ కూడా ఉంటాయి. ఇంకా ఇప్పుడైతే మేము దర్శనం కూడా వెళ్ళిపోతున్నాం అనమాట. కాకపోతే ఇక్కడ ఏంటంటే టెంపుల్ లోపలికి ఏమీ తీసుకెళ్ళడానికి లేదండి. ఎందుకంటే ముందే వీళ్ళు బ్యాగ్స్, మొబైల్స్ అన్నీ కూడా తీసేసుకున్నారు. సో ఇంకా లోపలేమీ కవర్ చేయడానికి లేదనమాట. ఇంకా మేమైతే దర్శనం చేసుకుని బయటికి కూడా వచ్చేసాము. ఇక్కడి నుంచి మేము పక్కనే నదీ స్నానం చేసే ఘాట్ కూడా ఉందన్నమాట. సో అది నేను మీకు చూపిస్తాను. సో చూసారు కదా గంగా స్నాన ఘట్టము. సో ఇక్కడైతే భక్తులు స్నానం అది చేసి స్వామివారిని అయితే దర్శనం చేసుకుంటారంట. ఇంకా మేమైతే ఇది ఒకసారి మీ అందరికీ చూపిద్దాం కదా అని చెప్పి వచ్చాము. ఈ నదిని దర్శనం చేసుకుని మనమైతే ఉత్సవాల దగ్గరికి కూడా వెళ్ళిపోదాము. మేము వెళ్ళే సమయంలో అయితే ఇక్కడ చొక్కాని ఉత్సవాలు జరిగాయండి. సో అవన్నీ కూడా ఇప్పుడు చూద్దాము. అలాగే చూస్తూ ఈ శ్రీకాళహస్తి టెంపుల్ డీటెయిల్స్ కూడా తెలుసుకుందాము. ఈ శ్రీకాళహస్తిలో స్వామివారు మనకి శ్రీ కాళహస్తీశ్వర స్వామిగా అయితే దర్శనమిస్తారండి. అలాగే ప్రపంచంలోనే ప్రాణమున్న శివలింగం అంటండి ఇది.
అంతేకాకుండా ఈ శ్రీకాళహస్తి అనే పేరు అయితే మూడు జీవుల వల్ల వచ్చిందంటండి. ఆ మూడు జీవులు కూడా శ్రీకాళహస్తి. శ్రీ అంటే సాలెపురుగు, కాళ అంటే సర్పము, అలాగే హస్తి అంటే ఏనుగు. ఈ మూడిట్ల గురించి కూడా మన పురాణాల్లో చాలా కథలైతే ఉన్నాయండి. ఈ క్షేత్రంలో భిన్నమైన విషయాలు తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయండి. అందులో ఒకటి శ్రీకాళహస్తి అనే పేరు ఎలా వచ్చింది, ఏ జీవుల వల్ల వచ్చిందో వాటి పేర్లు తెలుసుకున్నాము. అలాగే ఇంకొకటి వచ్చేసి ఎప్పుడు భక్తులు అన్న వాళ్ళు స్వామివారికి పాదాల దగ్గరే ఉంటారు. అలాంటిది ఈ క్షేత్రంలో భక్త కన్నప్ప టెంపుల్ కొండపైన ఉంటుందండి. స్వామివారి టెంపుల్ వచ్చేసి కింద ఉంటుంది. సో ఇక్కడైతే ఆ భిన్నాన్ని మనం తెలుసుకోగలుగుతాము. స్వామివారి కింద ఉంటారు, భక్తుడైతే కొండపైన ఉంటాడనమాట. ఇక్కడి నుంచి మనకైతే పైన కొండపైన ఉన్న వ్యూ కూడా చాలా బాగా కనిపిస్తుందండి. పైన కొండపైన భక్త కన్నప్ప టెంపుల్ ఉంటుందని చెప్పాను కదా, సో అదే అనమాట. దాని పక్కనే మనకి శివపార్వతుల ఐడల్స్ కూడా ఉంటాయి. సో అలాగే ఇక్కడ మనకి ఈ క్షేత్రంలో నవగ్రహాల పూజలు ప్రత్యేకత అండి. అందులో రాహుకేతు పూజలు అయితే ఇంకా ప్రత్యేకం. ఇంకా ఇక్కడైతే మేము దర్శనం చేసుకుని వచ్చి ఉత్సవాలన్నీ చూసి వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోయిందండి. అందుకని చెప్పి భక్త కన్నప్ప టెంపుల్కి అయితే వెళ్ళలేదనమాట. ఎందుకంటే మళ్ళీ దానికి హాఫ్ అన్ అవర్ 1 అవర్ పట్టేస్తుందని అయితే చెప్పారనమాట. ఇంకా మేము కొండ పైకి వెళ్ళి దిగొచ్చేసరికి చాలా లేట్ అయిపోతుంది, మళ్ళీ మాకు బస్సెస్ అవి దొరకవు అని చెప్పి అయితే మేము వెళ్ళలేదు. నెక్స్ట్ టైం ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు అయితే నేను మీకు ఖచ్చితంగా చూపిస్తాను భక్త కన్నప్ప టెంపుల్ అయితే. మీలో ఎవరన్నా వెళ్ళుంటే నాకైతే కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకోండి. ఇంకా ఇప్పుడైతే మనం తిరుపతికి వెళ్ళిపోదాము. ఎందుకంటే మేము శ్రీకాళహస్తి నుంచి దిగు తిరుపతికి వెళ్ళాలి, అక్కడి నుంచి మళ్ళీ కొండపైకి వెళ్ళాలి. సో ఇప్పుడైతే మేము బస్ కూడా ఎక్కేసాము, ఆల్మోస్ట్ తిరుపతి దగ్గరికి కూడా వచ్చేసాము. మేమైతే కాళహస్తి దగ్గర ఎక్కడా కూడా భోజనం అది చేయలేదండి. ఇంకా మేమైతే కొండపైకి వచ్చేసాక మాకు బస్ స్టాండ్ దగ్గరే అన్నప్రసాదం ఉంటుందన్నమాట. ఇంకా అక్కడైతే మేము ప్రసాదం తిందాం కదా అని చెప్పి అనుకున్నాము. ఇంకా కరెక్ట్గా బస్ దిగేసరికి ప్రసాదం కౌంటర్ కూడా ఓపెన్లోనే ఉంది. ఇంకా మేమైతే వెళ్ళి సాంబార్ రైస్ అది తినేసామన్నమాట. ఆల్రెడీ ముందు వీడియోలో నేను మీకు చూపించాను కదా, ఆఫ్టర్నూన్ లంచ్ కూడా మేము ఆ సాంబార్ రైసే తిన్నాము. మళ్ళీ కాళహస్తి నుంచి తిరిగి వచ్చాక కూడా అక్కడే భోజనం చేస్తాం మేము. ఇంకా మేమైతే ఇక్కడ మా ప్రసాదం అంతా కూడా తినేసాక స్వామివారు ఊరేగింపు వచ్చింది, దాన్ని కూడా చూసుకుని ఇంకా మేమైతే మా రూమ్కి వెళ్ళిపోయాము. ఇంకా ఇక్కడితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టే please like, share and subscribe for more videos. ఇక్కడితో తిరుపతి వీడియోస్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. మీకు ఏ వీడియో నచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి మర్చిపోకుండా. సో ఇక్కడితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. Thank you all.